హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ చందవరం బౌద్ధ క్షేత్రంలో రెండు అంతస్తుల ఎత్తులో నూట నలభై ఎనిమిది అడుగులు వెడల్పుతో ఒక మహాస్తూపాన్ని నిర్మించారండి. ఈ మహాస్తూపం పైన గుమ్మిటము ఆర్మికతో మహాస్తూపాన్ని నిర్మించారు. అంతేకాకుండా ఈ మహాస్తూపం చేరడానికి చక్కని మెట్లు మార్గం ఉంది. ఈ చందవరం బౌద్ధ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారి నిర్మించిన బౌద్ధ క్షేత్రం అండి. అలాగనే కంచి తర్వాత నిర్మించినటువంటి బౌద్ధ క్షేత్రం కూడా ఇదేనండి. ఈ మహాక్షేత్రానికి మహాస్తూపం చుట్టూరు సున్నపురాయితో తయారు చేసిన శిలా ఫలకాలు అంటించి ఉంచారంటండి. ఇలాంటి శిలా ఫలకాలు అమరావతి స్కూల్లో ఉన్న బౌద్ధ స్తూపం లాగానే ఇక్కడ కూడా అలాగే సేమ్ అలాగనే ఉన్నాయంట ఈ శిలా ఫలకాలు. ఈ చందవరం బౌద్ధ క్షేత్రం గురించి పూర్తి వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి వెళ్ళి.